ChilakaPettinaChichhu కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుందర్ రమణీల వివాహం జరిగి ఐదు సంవత్సరాలయ్యింది. సుందర్ రమణి ఇద్దరూ హైదరాబాదులో మంచి ఉద్యోగం చేస్తున్నారు. స్వంత ఇల్లు కొనుక్కొని సహాయానికి ఉపయోగపడతారని ఒక వాటా అద్దెకిచ్చారు. అద్దెకు వచ్చిన వాళ్ళు కూడా కొత్తగా పెళ్ళైన వాళ్లే. పెళ్ళైన రెండు సంవత్సరాలకే పండంటి మగపిల్లాణ్ణి కని రమణి భర్తని ఆనందంలో ముంచింది. శని ఆదివారాల్లో పిల్లాణ్ణి తీసుకుని మాల్స్కి వెళ్ళి అటు నుంచి మంచి హోటల్లో భోంచేసి సాయంత్రానికి ఇంటికి చేరేవాళ్లు సుందర్ రమణి దంపతులు. ఏమండి, ఈ అద్దెకున్న రవి సుగుణ ఇద్దరూ ఒకటే తగాదా పడుతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏమిటో అంది రమణి. ఆ ఎన్నాళ్ళు కొట్టుకుంటారు? మొదట్లో ఇద్దరూ ఒకరికొకరు తమ మాట నెగ్గాలి అని అనుకుంటారు. మధ్యలో ఎవ్వరూ దొరకపోతే వాళ్లే సర్దుకుంటారు అన్నాడు సుందర్. అతను బిజినెస్ చేస్తాడు, మనలాగా ఉద్యోగం కాదు. పాపం ఆ అమ్మాయికి సరదాగా భర్తతో ఆదివారం నాడైనా బయటకు వెళ్ళి తిరగాలి అని సరదా, అందుకే ఆ గొడవలు అన్నాడు సుందర్. బాగానే రీసెర్చ్ చేశారే, పోనీ ఆయనతో మాట్లాడండి, ఆవిడ్ని మనతో పంపుతాడేమో ఆదివారం మనం బయటకు వెళ్ళినప్పుడు అంది రమణి. మనకెందుకు ఆ గొడవ, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మన అద్దె మనకి సరిగ్గా ఇస్తున్నారు, అది చాలు అన్నాడు సుందర్. పాపం మొగుడు పెళ్ళాలు అసంతృప్తిగా ఉన్నా సుందరి చాలా మంచిది. ఏదైనా స్పెషల్ వంటలు చేసినప్పుడు తీసుకుని వచ్చి ఇచ్చేది. అలాగే పిల్లాడిని వాళ్ళ ఇంటికి తీసుకుని ఆడించేది. రవి గారు కూడా ముభావం, అద్దె ఇచ్చేసి వెళ్ళిపోయేవాడు. కాఫీ తాగి వెళ్ళమన్నా ఉండేవాడు కాదు. ఒకసారి అద్దె ఇవ్వడానికి వచ్చిన రవిని కూర్చోబెట్టి, మొన్న మీ షాప్ వైపు నుంచి వెళ్తున్నప్పుడు చూశాను, జనంతో కిటకిటలాడుతోంది అన్నాడు సుందర్. ఏదో ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది వ్యాపారం, ఇప్పుడే బాగా కష్టపడితే రేపు సంసారం పెరిగినా ఇబ్బంది ఉండదు అన్నాడు రవి. అది నిజమే అనుకోండి. కొత్తగా పెళ్ళైన వారు కదా, వారానికి ఒకరోజు హాయిగా గడపండి, సినిమాలు హోటళ్ళు అన్నాడు. రవి ఒక్కసారి సుందర్ మొహంలోకి చూసి, మేం మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నామా అన్నాడు. ఇంతలో రమణి కాఫీ తీసుకుని వచ్చి ఇద్దరికీ ఇచ్చింది. అబ్బే, అటువంటిదేమీ లేదు, మా పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతోంది. వారంలో ఐదు రోజులు ఆఫీస్ పనితో విసిగిపోయి ఉంటాం ఇద్దరం. శనివారం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడ్డం, రాగానే రోడ్డు మీదకి వెళ్ళిపోవడం, అది మా వరస. మీకు అభ్యంతరం లేకపోతే రేపు ఆదివారం ఎన్టీఆర్ పార్కుకు వెళ్ళి అట్నుంచి హోటల్లో టిఫిన్ సినిమా చూసి ఇంటికి వద్దాం. జీవితం ఇప్పుడే అనుభవించాలి రవి, పిల్లలు పుట్టిన తర్వాత మజా ఉండదు. చూడండి, మా పిల్ల పిశాచి బయటకు తీసుకుని వెళ్తే ఒకటే పరుగులు పెడతాడు. వాడిని పట్టుకొని కాపలా కాయడంతో హుషారు కాస్త నీరసంగా మారిపోతుంది అన్నాడు సుందర్. సరే సార్, అలాగే. ఆదివారం షాపు సాయంత్రం తెరవకుండా మన ప్రోగ్రాం ప్రకారం వెళ్దాం. మేము రావడం వల్ల మీకేమీ ఇబ్బంది లేదుగా అన్నాడు రవి. ఇబ్బంది లేదు. నిజం చెప్పాలంటే మా చంటాన్ని మీరు ఎలాగో మీతోనే ఉంచుకుంటారు కాబట్టి మాకు కొద్దిగా శ్రమ తగ్గుతుంది అన్నాడు నవ్వుతూ సుందర్. రవి వెళ్ళిన తర్వాత, ఏమిటండి ఆ మాటలు, పిల్లాడు మనల్ని ఏదో బాధ పెడుతున్నట్టు మాట్లాడతారు, అతను ఏమనుకుంటాడు అంది రమణి. ఏదో నవ్వించుదామని అన్నానులేవే, మీరిద్దరూ ఎంత కామ్గా ఉంటారో బయటకు తీసుకువెళ్తే నాకు తెలీదా అన్నాడు. ఆదివారం వచ్చింది. పాపం రవి భార్య సుందరి మాకు ఉదయం ఫలహారం తనే పంపించింది. రమణి కూర పులుసు చేసి సుందరి వాళ్లకు పంపి సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరాలి, రెడీగా ఉండమని గుర్తు చేసింది. సాయంత్రం ఐదు గంటలకల్లా పిల్లాన్ని తయారు చేసి రవి వాళ్ల ఫ్యామిలీతో కారులో బయలుదేరారు సుందరి, రమణి. కారు పార్కింగ్లో పెట్టి వచ్చేసరికి రవి అందరికీ ఎంట్రన్స్ టికెట్స్ తీసుకున్నాడు. లోపలికి వెళ్ళగానే, అబ్బో, నేను చూసినప్పుడు ఎన్టీఆర్ పార్క్ ఇంత పెద్దగా లేదు, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు అన్నాడు రవి. మీరు ఈ పార్కుకి వచ్చింది ఎప్పుడు అని అడిగాడు సుందర్. ఎన్టీఆర్ బతికి ఉన్నప్పుడు వచ్చాను అన్నాడు నవ్వుతూ రవి. అప్పుడు ఈ పార్క్ లేదులే రవి, ఇప్పుడు బాగా ఎంజాయ్ చేయండి అన్నాడు. ఒక గంట తిరిగేసరికి సుందర్కి నీరసం వచ్చి అక్కడే ఉన్న బల్ల మీద కూర్చుని, రవి ఇంకా మేము తిరగలేం, మేం భార్యాభర్తలిద్దరూ తిరిగి ఇక్కడికే రండి అని వాళ్ళని పంపించాడు. అదేమిటి అప్పుడే అలసిపోయారా అంది సుందర్ని భార్య రమణి. పాపం ఆ కొత్త దంపతులకి ఫ్రీడమ్ ఇద్దామని నేనిక్కడ ఆగిపోయా అన్నాడు నవ్వుతూ భార్య వంక చూసి. అయితే అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి మనకి ఐస్ క్రీం తెస్తాను, చంటాన్ని పట్టుకోండి అంది. ఇప్పుడే వద్దు, మనం తింటూ ఉంటే వాడొస్తే బాగుండదు అన్నాడు సుందర్. ఇదిగో అటుచూడు, చిలక జోస్యం చెప్పేవాడు ఉన్నాడు, పద చెప్పించుకుందాం అని లేచాడు. అబ్బా, నాకు వాటి మీద నమ్మకం లేదు, మీరు వెళ్ళండి కావాలంటే అంది రమణి. సుందర్ లేచి నించోవడం గమనించిన చిలక జోస్యంవాడు నమస్కారం పెట్టి రమ్మని పిలిచాడు. నువ్వు చెబుతావా, నీ చిలక చెబుతుందా జోస్యం అన్నాడు అతని దగ్గరికి వెళ్ళి సుందర్. చిలక చెప్పింది నేను విని మీకు చెబుతాను అన్నాడు చిలకవాడు. దంపతులకైతే వంద రూపాయలు, ఒకరికైతే వంద ఇవ్వాలి, అమ్మగారిని కూడా పిలవండి అన్నాడు. అమ్మగారికి జోస్యం మీద నమ్మకం లేదు, నాకు చెప్పు, నిజమైతే వందిస్తాను అన్నాడు బల్ల మీద కూర్చొని సుందర్. పేరేమిటి దొరా అన్నాడు చిలక యజమాని. సుందర్ అన్నాడు సుందర్. తమిళ్ వాళ్ళ అన్నాడు ఆ పేరు విని. కాదులే, ముందు జాతకం చెప్పు అన్నాడు సుందర్.
పంజరం తలుపు తీసి, ఓహో చిలకమ్మా, ఈ సుందర్ బాబుగారి జాతకం కార్డు తీసివు అన్నాడు. పంజరంలో నుండి చిలుక బయటికి రాకపోవడంతో ఉదయం నుంచి గిరాకీ లేక చిలుక నీరసంతో ఉంది అంటూ బయటకొచ్చి మంచి కార్డు తీసిస్తే బాబుగారు నీకు జామపండు పెడతారు అని చేతిలో ఉన్న చిన్న కర్రతో పంజరం మీద కొట్టాడు. దాంతో చిలుక బయటకు వచ్చి కార్డ్స్ మీద నడుచుకుంటూ వెళ్ళి ఒక కార్డు బయటకు లాగి పంజరంలోకి వెళ్ళిపోయింది. కార్డులో ఉన్న చిన్న కార్డు తీసి, నందిస్వామి వచ్చారు, స్వామి చెబుతున్నారు నువ్వు మంచి నమ్మకస్తుడివి అని, మంచి ఉద్యోగంలో ఉంటావని, దాన ధర్మాలు విరివిగా చేస్తావని, పరిపూర్ణ ఆయుష్ ఉంది నీకు అన్నాడు. నువ్వు నీ భార్యని బాగా చూసుకుంటావు, కానీ కొంతకాలం నుంచి నీ భార్య ప్రేమ నీ మీద తగ్గి వేరే కోన మీదకి మరలింది అన్నాడు. ఆ మాటతో సుందర్కి మైండ్ ఆబ్సెంట్ అయింది. అదేమిటి ఇలా అన్నాడు? అవును, ఈ మధ్య తన ప్రేమ తగ్గింది, కొంపదీసి ఆ రవిగాడి మీదకి మరల్లేదు కదా, ఛీ ఇలా ఆలోచిస్తున్నానేమిటి అనుకుంటూ జోస్యం చెప్పిన వాడికి డబ్బిచ్చి నీరసంగా భార్య పిల్లాడు ఉన్న బెంచి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఏమంది మీ చిలుక అంది రమణి. ఏదో అందులే, వాళ్ళు రాగానే హోటల్లో టిఫిన్ తిని ఇంటికి పోదాం, తలనొప్పిగా ఉంది అన్నాడు సుందర్. హోటల్ కిటకిటలాడుతోంది. ఇంట్లో ఎవ్వరూ వండుకోవడం మానేసినట్లున్నారు. ఆ రెండు కుర్చీల్లో మీరు కూర్చోండి, ఇక్కడ ఉన్న రెండు కుర్చీల్లో మేం కూర్చుంటాం, ఒకే చోట దొరకడం లేదు అన్నాడు రవి సుందర్తో. సర్వర్ రాగానే తనకి ఒక ప్లేట్ ఇడ్లీ చెప్పుకున్నాడు. రమణి ఉల్లి దోశ ఆర్డర్ ఇచ్చింది. నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, నాకు రవదోశ ఇష్టమని తెలిసి కూడా మీరు ఇడ్లీ తినడమేమిటి అని కూడా అడగలేదు. నీ పట్టాన ఉల్లి దోశ ఆర్డర్ ఇచ్చుకున్నది చాలక వాళ్ళని కూడా అదే తినమని రికమెండ్ చేస్తున్నావు అన్నాడు రమణితో సుందర్. బాగానే ఉంది, ఇప్పుడేగా తలనొప్పిగా ఉంది అన్నది, అందుకే ఇడ్లీ తింటారేమో అనుకున్నాను అంది. రవి వాళ్ళ ఇంట్లో గొడవ తగ్గి సుందర్ వాళ్ళ ఇంట్లో మొదలైంది. రోజూ ఆఫీస్కు వెళ్తూ బై చెప్పే సుందర్ ముభావంగా వెళ్ళిపోతున్నాడు. రమణికి భర్తలో వచ్చిన ఈ మార్పు అర్థం కావడం లేదు. ఆదివారం ఉదయం ప్లేట్ నిండా పూరీలు, ఇంకో బాక్స్ నిండా కూర తీసుకుని వచ్చి అందించాడు రవి సుందర్కి. భర్త చేతిలో నుండి ప్లేట్ అందుకున్న రమణి, పూరీ కూర గుమగుమలాడుతోంది, త్వరగా రండి తిందాం అంది భర్తతో. వాళ్ళు వీళ్ళు ఇచ్చేవి తినడమేనా, నువ్వు రుచిగా చేయడానికి ప్రయత్నం చేయవా అన్నాడు విసుగ్గా సుందర్. దాంతో రమణికి సహనం నశించి కుర్చీ లాక్కొని సుందర్కి ఎదురుగా కూర్చొని, ఈరోజు తేలిపోవాలి, ఏమైంది మీకు? మూడు వారాల నుంచి చూస్తున్నా ప్రతి దానికి విసుగు, మొహం పిక్కుపోయి ఉన్నారు. ఆ చిలుక జోస్యంవాడు ఏమైనా నెత్తికి ఆయిల్ రుద్దాడా అంది.
అవును, చిలుక జోస్యంలో నీ సంగతి బయటపడింది. నీకు నా మీద ప్రేమ తగ్గిపోయి వేరేవాడి మీదకి మోజు పెరిగిపోయింది అన్నాడు. నేనే పిచ్చి వెధవని గుర్తించలేక మోసపోయాను. నువ్వు వాళ్లను కూడా బయటకు తీసుకుని వెళ్దామంటే ఎందుకు అన్నావో కూడా తెలుసుకోలేకపోయాను అన్నాడు సుందర్. భర్త మాటలకి తెల్లబోయి, అంటే మీకు నా మీద అనుమానం ఉందా? ఆ చిలుకని నమ్మినంతగా కూడా నన్ను నమ్మలేదన్నమాట. సరే, సాయంత్రం మళ్ళీ ఆ చిలుక జోస్యం వాడి దగ్గరికి వెళ్దాం. ఈసారి కూడా అదే చెబితే నా దారి నేను చూసుకుంటా అంది కోపంగా. సాయంత్రం ఎన్టీఆర్ పార్క్కి వెళ్ళి డైరెక్ట్గా చిలుక జోస్యం అతని దగ్గరికి వెళ్ళాడు. వీళ్లను చూసి దంపతులు ఇద్దరికీ అయితే రెండు వందలు, ఒక్కరికైతే నూట యాభై అన్నాడు. అంటే పెంచేశాడనమాట అనుకొని, ముందు నా ఒక్కడికి చూడు, నచ్చితే తను చెప్పించుకుంటుంది అన్నాడు. పేరు చెప్పుదరా అన్నాడు. తన పేరు చెప్పగానే గుర్తుపడతాడేమో అని తన ఇంటి పేరు శిష్టల అని చెప్పాడు. చిలుక తల్లి, శిష్టల దొర కార్డు తీసి ఇవ్వు అన్నాడు. చిలుక యథాప్రకారం ఒక కార్డు తీసిచ్చింది. శివపార్వతులు వచ్చారు. మీరిద్దరూ ఆది దంపతులని చిలుక తల్లి చెప్పింది. మీ సంసారం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఒకరి కోసం ఒకరు జీవిస్తున్నారు అన్నాడు. ఆగు, మొన్న నా భార్యకి నా మీద మోజుపోయింది అని చెప్పావుగా అన్నాడు సుందర్. ఆ మాటకి అతను కొద్దిగా కంగుతిని, ఇది వరకు చెప్పించుకొని నా చిలుకని టెస్ట్ చేద్దామని వచ్చావా? నేను అప్పుడు చెప్పింది నిజమే. నీ మీద ప్రేమ అంతా నీ కోడె మీదికి మరలింది అన్నాడు. మేము బ్రాహ్మణులం, కోడి మా ఇంట్లో ఎందుకుంటుంది అన్నాడు కోపంగా సుందర్. అయ్యో తండ్రి, కోడె అంటే నీ కొడుకు. ఏ స్త్రీకైనా భర్త మీద ప్రేమ సంతానం కలిగే వరకే ఉంటుంది. తరువాత ప్రేమ బిడ్డల మీదకు పోతుంది. అదే చిలుక చెప్పింది. తప్పుగా అర్థం చేసుకుని అమ్మని బాధ పెట్టలేదు కదా. అమ్మ పార్వతీదేవి, తప్పుగా తెలిస్తే కనుగుడ్లు ఉడికిపోతాయి, జాగ్రత్త అన్నాడు. సుందరికి మనసులోని బాధ ఐస్లా కరిగిపోయింది. సరేలే, ఈ కోడెతో ఆఖరా ఇంకా ఏమైనానా అని అడిగాడు సుందర్ చిలుక జోస్యం అతన్ని. ఒక్కసారి సుందర్ మొహంలోకి చూసి నవ్వుతూ, ఇంకా కొర్రో లేదు మొర్రో లేదు అన్నాడు చిలుకకి శనగ గింజలు పెడుతూ. మళ్ళీ అర్థం కాని భాష వద్దు, మామూలుగా మాట్లాడు అన్నాడు సుందర్. కొర్రో అంటే కొడుకు, పెరిగి పెద్దయినా తల్లిదండ్రుల్ని కుయ్యో అనిపించేవాడు. మొర్రో అంటే కూతురు, పెళ్ళైనా తల్లిదండ్రుల్ని ఏదో ఒక బాధ చెప్పి మొర్రో అనిపించేది. నీకు ఇప్పుడున్న కోడె ఒక్కటే ఈ జీవితానికి అన్నాడు. నువ్వు అది వరకు ఏమైనా రచయితవా అని అడిగాడు అతన్ని సుందర్. అవును దొరా, పారితోషికం చాలక ఈ వృత్తిలోకి వచ్చాను అన్నాడు. సుందర్ రెండు వంద రూపాయల కాగితాలు అతని చేతిలో పెట్టి అక్కడి నుంచి కదిలారు.
ఇప్పుడైనా అనుమానం తీరిందా అని అడిగింది. నీ ప్రేమైనా నా ప్రేమైనా చంటాడి మీదేగా అని. సరే హోటల్ టిఫిన్ తిని సినిమాకు వెళ్దాం పదా అంటూ కొడుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. పాత సినిమా అవడంతో జనం తక్కువగా ఉన్నారు. పెద్ద పాప్కార్న్ ప్యాకెట్ కొనుక్కుని లోపలికి వెళ్లారు. అప్పుడే పెళ్ళాం చెబితే వినాలి అని టైటిల్ పడింది. ఇంటర్వెల్లో బయట నుండి పెద్ద పాప్కార్న్ ప్యాకెట్తో లోపలికి వస్తూ ఉన్న రవిని చూసి, మీరు ఈ సినిమాకి వచ్చారా అన్నాడు సుందర్. పెళ్ళాం చెబితే వినాలి కదా సార్ అంటూ తన సీటు దగ్గరికి వెళ్ళాడు రవి. మనం చేసే పనుల మీదే మన జాతకం ఉంటుంది. జాతకమంటూ చెప్పించుకొని మనశ్శాంతిని పోగొట్టుకోకండి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.